కను పాపకరవైన కనులెందుకో, తన వారి పరులైన బ్రతుకెందుకో. కను పాపకరవైన కనులెందుకో, తన వారి పరులైన బ్రతుకెందుకో. విరజాజి శిలపైన రాలేదుకే, మరుమల్లెకెందూళి వెలసేదుకే.
రమాకాంతరెడ్డి సరళమ్మ దంపతులకు లేక లేక ఇద్దరు ఆడపిల్లల తర్వాత ఒక మగ శిశువుగా వేణు జన్మిస్తాడు. తల్లిదండ్రులు అక్కల గారాబంతో ఎదుగుతూ జీవితంలో తొలి అడుగులు వేస్తున్న తరుణంలో కంటి పొర వచ్చి ఊరిలో నాటు వైద్యం బీరాకు పసరు పోసుకోవడంతో కంటి చూపు దెబ్బతిని బాల్యంలో చాలా ఇష్టంగా భావించే క్రీడలకు దూరమై, తను చదువుకు దూరమై బాధపడుతున్న కొడుకుని చూసి ఆ చిన్న మనసు చిన్నబోకుండా తన వీలైనంత వరకు అతనికి సౌకర్యాలను కలగజేస్తుంటాడు రమాకాంతరెడ్డి. రమాకాంతరెడ్డి ఎట్టి పరిస్థితులను కళ్ళు తెప్పించాలని విశ్వ ప్రయత్నం చేస్తుంటాడు. ఆ విశ్వ ప్రయత్నానికి రాయవెల్లూరులోని హాస్పిటల్ మిడుకుమిడుగానే ఆశ.
మన చెలికాంతుల వలె రాయవెల్లూరు డాక్టర్లపై గల నమ్మకం అటువైపు నడిపించింది. వెల్లూరు చేరుకొని డాక్టర్లను కలుసుకున్నాడు. నిపుణులైన డాక్టర్లు అమెరికాకు చెందినవారు. తెలుగు తెలియదు. భాషా తర్జుమా చేసేవారి సహాయంతో విషయం వివరించాడు రమాకాంత్. వేణును పరీక్షించిన డాక్టర్లు మద్రాసును చెప్పిన మద్రాసులో చెప్పిన విషయాలనే చెప్పి సలహాలిచ్చారు. ఇంత దూరం ఆశగా వచ్చిన రమాకాంతరెడ్డికి ఏడవాలో నవ్వాలో తెలియడం లేదు. పూర్తిగా రాదని కానీ వస్తుందని కానీ చెప్పలేదు. ఆశా నిరాశలు దోబూచులాడుతున్నాయి. ఏది మంచిదో ఏది చెడ్డదో తెలియడం లేదు. తన కొడుకు తన కళ్ళ ముందే స్వేచ్ఛగా తిరగలేకపోతున్నాడు, ఆడుకోలేకపోతున్నాడు. తల్లి సరళమ్మ డాక్టర్లు చెప్పింది విని బావురుమంది. తన బాధనంతా వెచ్చని కన్నీటిలో కరిగించి బహిర్గతం చేసింది. హృదయంలోని బాధను చల్లార్చుకుంది. కానీ రమాకాంత్ అట్లా ఏడవగలడా? తన మనసులోని మంటలను ఆర్పుకోగలడా? వేణుకు చూపు వచ్చే వరకు తనకు మనశ్శాంతి ఉండదు. పగలంతా పనుల్లో పది మంది మాటల్లో మర్చిపోతున్నాడు. మరి రాత్రి ఎట్లా మర్చిపోవాలి? పూర్తిగా దేవునిపై నమ్మకం ఉంచడం సరి అయినదేనా? భగవంతుడు సత్యమేనా?
ప్రార్థనలు మన్నిస్తాడా? పూర్వజన్మానుసారమే ఈ జన్మలో జీవితాలు నడుస్తాయా? ఆ విధంగా ఆలోచిస్తుంటే అన్నీ శేష ప్రశ్నలుగానే మిగిలిపోతున్నాయి. అర్థం కాని అయోమయం తుఫాను రేగిన సంద్రం వలె ఉంది రమాకాంత్ మనస్సు. తాను బాధపడడం వల్ల ప్రయోజనం లేదు. తన మనసును మొదట స్థిరపరచుకోవాలి. వేణుకు బాధ కలగకుండా ప్రవర్తించాలి. ఆ పిల్లవానికి ఆనందం కలిగే మార్గాలను అన్వేషించాలి. ఆటంకాలు కలిగినప్పుడు ఉపేక్షింపక అపాయాన్ని తొలగించుకొనుటకు ఉపాయాలను తెలుసుకోవడమే గొప్ప. అదే బుద్ధిమంతుని లక్షణమని చిన్నయసూరి పంచతంత్రంలోని మిత్రలాభం కథలో వక్కాణించారు. దానిని నిత్యం అనుసరించాలి. ధైర్య సాహసే లక్ష్మి అన్న పార ఆర్యసూక్తి కూడా తనను నడిపించే చుక్కాని కావాలి. మంచి పుస్తకాలే మనశ్శాంతిని ప్రసాదించే దేవుళ్ళు, నిజమైన స్నేహితులు అని రమాకాంత్ దృఢపరుచుకున్నాడు. హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఢక్కీ, మంజీరా, మౌత్ ఆర్గన్, సారంగి కొనుక్కొచ్చి వేణుకి ఇచ్చాడు. ఏడేళ్ల వయసున్న వేణుకు అవి అత్యంత సంతోషాన్ని కలిగించాయి. ఆ చిన్నారి మనసులో తండ్రి పట్ల అపారమైన గౌరవం ఏర్పడింది. కానీ భయం కూడా క్రమంగా చేరుకున్నది. ఒక్కసారి కూడా తండ్రి వేణును కోప్పడలేదు. అయినా తండ్రితో ఎక్కువగా చనువుతో మాట్లాడలేదు. చాటుమాటుగా తండ్రి ప్రతి ప్రయత్నాన్ని గమనించేవాడు, సంతోషించేవాడు. తండ్రి నిర్ణయాలను తాను కూడా మనసులో చర్చించుకునేవాడు. ఢక్కి, సారంగి వేణు చేతిలో ఉండేసరికి పిల్లలందరూ చుట్టూ మూగేవారు. వాటిని తాము కూడా వాయించి చూస్తామని అడిగేవారు. వేణుకు ఒక పక్క వాళ్ళందరూ తన చుట్టూ చేరడం ఆనందంగా ఉన్నా ఆ అవకాశాన్ని గర్వంగా మార్చుకున్నాడు. పొమ్మను చీదరించుకున్నాడు. ఎవరైనా గట్టిగా లాగితే కోపంతో కొట్టేవాడు. వారు ఏడ్చేవారు. చూసిన పెద్దలు ఓదార్చేవారు. వేణుకు నచ్చ చెప్పి ఒకసారి పిల్లలకు ఇప్పించేవారు. వేణు కూడా వాళ్ళతో కలిసి ఆడుకునేవాడు, సరదా చేసుకునేవాడు. తర్వాత కూడా ఒంటరిగా కాలక్షేపం చేసేవాడు. సరళమ్మ దంపతులకు కొంత ఉపశమనం కలిగేది. రమాకాంత్కు తాము ఆలోచించింది సరి అయినదే అనిపించింది. కానీ డాక్టర్లు చెప్పినట్టు అంధుల పాఠశాలలో వేణు చేర్ వేణును చేర్పించలేదన్న దిగులు అప్పుడప్పుడు కలిగేది. వారు అన్నీ తెలిసిన వారు, భవిష్యత్తు గురించి ఆలోచించేవారు. అటువంటి వారి సలహాలను పాటింపకపోతే పరిణామాలు ఎట్లా ఉంటాయో తెలియదు. తెలిసి తెలిసి వేణు జీవితాన్ని చెడగొట్టడం లేదు కదా అని భయం కలిగేది. వెంటనే పాఠశాలలో చేర్పించాలని నిర్ణయం తీసుకున్నాడు. కానీ ఎనిమిదేళ్ల వేణును హాస్టల్లో ఎట్లా చూస్తారో? లేచింది మొదలు పడుకునే వరకు అన్ని పనులను తల్లి కానీ, అక్క చెల్లెళ్ళు కానీ, అమ్మమ్మ కానీ రెప్పవలె కాపాడుతూ పెంచుతున్నారు. ఇక్కడ అక్కడ ఇవన్నీ సమకూరుతాయా? సుఖ సంతోషాలతో ఉండగలుగుతాడా? ఇవన్నీ ఆలోచిస్తేనే రమాకాంత్ కళ్ళు చెమ్మగిల్లేవి. మనసు వ్యధతో బరువెక్కేది. ఒకవైపు కొడుకు భవిష్యత్తు, మరోవైపు వర్తమానం, రెండింటి నడుమ రమాకాంత్. సరళమ్మ దుఃఖించడం తప్ప ఏమీ ఆలోచించదు. వేణు చిన్నవాడు కనుక మున్ముందు గురించి దిగులు పడడు. ఇక తనకు తానే ధైర్యం చెప్పుకోవాలి, సలహా ఇచ్చుకోవాలి.
సతమతమయ్యాడు. సమస్యను అన్ని కోణాల్లోంచి ఆలోచించాడు. చివరకు కొన్నాళ్ళైన తర్వాత పంపవచ్చనుకున్నాడు. మనసు కొంచెం తేలిక పడింది. రమాకాంతరెడ్డి సౌమ్యుడు, సౌశీల్యుడు, అందరినీ అర్థం చేసుకుంటాడు. తనకు పిల్లలంటే అమితమైన వాత్సల్యం. వారితో గడిపితే తన మనశ్శాంతికి మంచి మందు అనుకుంటాడు. వేణుతో కూడా సాన్నిహిత్యం పొందవచ్చు అనుకుంటాడు. ప్రతిరోజు రాత్రి భోజనాలు అయ్యాక బంగ్లా పైకి పిల్లలను తీసుకెళ్లేవాడు. సరళమ్మ వంట పాత్రలను, వంటింటిని సర్దుకుని వచ్చే వరకు చాలా సమయం పట్టేది. సరళమ్మ వచ్చే వరకు రమాకాంత్ తన గదిలో పిల్లలను కూర్చుండబెట్టుకొని రకరకాల కథలను చెప్పేవాడు. సామెతలను చెప్పి వాటి అర్థాన్ని వివరించేవాడు. పిల్లలను పొడుపు కథలు వేయించి వారి చేత విప్పమనేవాడు. వారికి తెలియకపోతే రమాకాంత్ చెప్పేవాడు. అందరూ ఆశ్చర్యపడేవారు, నవ్వుకునేవారు. వేణు కూడా కలిసిపోయేవాడు. భయం భయంగా సమాధానాలు చెప్పేవాడు. తండ్రి చాలా సంతోషించేవాడు. మబ్బు పట్టిన ఆకాశంలో వెన్నెల వెలువడే చోట మనసుకు ఆహ్లాదం కలుగుతుంది. తండ్రి తాను గాంధీజీ స్వాతంత్రోద్యమంలో పాడిన పాటలను పిల్లల చేత పాడించేవాడు. రమాకాంత్ తనకిష్టమైన రఘుపతి రాఘవ రాజారాం
रघुपति राघव राजा राम, पतित पावन सीताराम।
ప్రతిరోజు పిల్లలతో కలిసి రాగయుక్తంగా పాడుకునేవాడు. భలే తాత మన బాపూజీ
భలే తాత మన బాపూజీ, బాలల తాత బాపూజీ, భలే తాత మన బాపూజీ, బాలల తాత బాపూజీ, బోసి నవ్వుల బాపూజీ, చిన్ని పిలక బాపూజీ, భలే తాత మన బాపూజీ, బాలల తాత బాపూజీ.
పాట రమాకాంత్ పాడుతూ ఉంటే పిల్లలు కూడా అనుసరించేవారు. ఆ గది గాన లహరులతో నిండిపోయేది. కిటికీలు ఆ కంఠస్వరాలకు పరవశించిపోయి పది మందికి చాటి చెప్పేవి. ఆ ఆనందానికి అవధులు లేవు. దాదాపు రెండు గంటల సేపు ఆ ప్రవాహం సాగిపోయేది. ఆ సమయంలో భక్తిరసం కూడా వెలువడే వెల్లువయ్యేది. ఓ సర్వలోకేశ, ఓ దేవదేవా, దీవించు మమ్మల్ల దీనమందారా అనే పారవశ్యంతో తండ్రి పాడుతూ ఉంటే పిల్లలు కూడా అనుసరించేవారు. భక్తి, దేశభక్తి మిళితమై రెండు పాయలై ప్రవహించిన ఆ కంఠస్వరాల సమూహం నిశ్శబ్ద నిషీదులో మధురంగా వినిపించేది. రమాకాంత్కు నీతి పద్యాలంటే ప్రాణంతో సమానం. ముఖ్యంగా సుమతి శతకంలోని పద్యాలను వినిపించేవాడు. అర్థాన్ని కూడా సవివరంగా చెప్పేవాడు. పిల్లల చేత కంఠస్థం చేయించేవాడు. వారి చేత ఆ పద్యాలను చదివించేవాడు. ముఖ్యంగా
తన కోపమే తన శత్రువు తన శాంతమే తనకు రక్ష దయ చుట్టంబౌ. తన సంతోషమె స్వర్గము తన దుఃఖమె నరకమండ్రు తథ్యము సుమతీ.
ఈ పద్యభావాన్ని పిల్లలకు విడమర్చి చెప్పి జీవితంలో తప్పక అనుసరించాలని హితబోధ చేసేవాడు. ఎవరి మనసు ఎంతవరకు స్పందించిందో కానీ వేణుకు మనసులో ఎప్పుడూ ఆ పద్యం, ఆ భావం శిలాక్షరాలతో లిఖింపబడిందని చెప్పాలి. ఎప్పుడైనా కోపం కలిగినప్పుడు తండ్రి మాటలు వెనువెంటనే ఆ పద్యం గుర్తుకు వచ్చి విపత్తు నుండి కాపాడేవి. తన కోపమే తన శత్రువు అన్నది అక్షర సత్యం అనిపించేది వేణుకు. కానీ అది ఎదుటివారికి బలహీనతల వలె కూడా అనిపించవచ్చు, వారు విజృంభించవచ్చు. అయినా మనసు తాత్కాలికంగా ఓటమి కలిగిన శాశ్వతమైన విజయం కలుగుతుందని రమాకాంత్కు దృఢ విశ్వాసం. వేణు కూడా తండ్రి వలె దానినే నమ్మేవాడు. తన సుదీర్ఘమైన జీవన యాత్రలో కూడా ఆచరించి నిరూపించుకున్నాడు. ఆ విధమైన కాలక్షేపం కేవలం కాలం గడపడానికే కాదు, పిల్లల్లో సత్ప్రవర్తన, క్రమశిక్షణ, దై దేశభక్తి, దైవభక్తి, స్థిరత్వం, ఉత్తమ నడవడిక, ధర్మాచరణం మొదలైన వారి భావి జీవితాలలో ఉపయోగపడాలని తండ్రి ప్రయత్నం. దానివలన తండ్రికి పిల్లలకు నడుమ సన్నిహితత్వం, ప్రేమ, మమకారాలు వంటివి ఏర్పడతాయి. వారి మధ్య జంకు, భయం, బిడియం వంటివి తొలగిపోతాయని రమాకాంత్ గ్రహించాడు. అంతేకాదు, దానివల్ల అమూల్యమైన మనశ్శాంతి లభించినట్లు అనిపించేది. మానసిక ఆందోళనలు దూరమయ్యేవి. మన చేతిలో లేనివి మానవ ప్రయత్నం వల్ల సాధింపరానివైన విషయాలకై ఆలోచించి ఆరాట పడటం వృధా ప్రయాస అని తెలుసుకున్నాడు రమాకాంత్. పిల్లలతో గడపడం ఒక ఆనందం, ఒక అదృష్టం. వారి చిన్న చిన్న ఆశలను, ఆశయాలను, లక్ష్యాలను తెలుసుకోవడం, సుందర స్వప్నాలను గ్రహించి వారి ఆలోచన విధానాన్ని అర్థం చేసుకోవడం ప్రతి వారి జీవితంలో మరపురాని మధుర క్షణాలు అంటాడు రమాకాంత్ రెడ్డి. ఆ విధంగా వేణు అంధత్వపు దిగులును మరవగలిగాడు. వేణుకు సంతోషం కలిగించే పనులను, సౌకర్యాలను కల్పించాలనుకున్నాడు. మందులు, మాత్రలు ఒక పక్క వాడుతూనే, డాక్టర్ల సలహాలను పాటిస్తూనే అతని భావి జీవితానికి చేయవలసిన కార్యక్రమాల రూపకల్పన మనసులోనే చేసుకున్నాడు రమాకాంత్. అప్పటి నుండి అతనిలో ఉత్సాహం కలిగింది. కార్యదీక్ష, పట్టుదల ఏర్పడ్డాయి. వేణుకు వయసు పెరిగే కొద్దీ ప్రపంచాన్ని చూడాలనే ఆసక్తి పెరిగిపోయింది. ఏదో తెలుసుకోవాలనే కుతూహలం కలిగింది. అందువల్ల అక్కయ్యలు బడికి వెళ్తున్నప్పుడు తాను కూడా వెళ్ళాలని మారం చేసేవాడు, ఏడ్చేవాడు. ఇంట్లో ఒంటరిగా గడపడం కష్టమని ఆ వయసుకు తెలుసు. బయట తనకు కలిగే అవమానాలు, అడ్డంకులు ఉంటాయని గ్రహించే స్థాయికి ఆ మనస్సు ఎదగలేదు. అందరితో పాటు తాను అన్న భావనే అప్పటిలో అతనికి బలమైన శక్తి. మొదట సరళమ్మ వద్దని చెప్పిన తర్వాత అక్కయ్యలతో వేణును బడికి పంపించింది. వేణుకు ఉత్సాహంగా ఉంది. అక్కయ్యల పక్కనే కూర్చుండేవాడు. వారు చదువుతుంటే తాను కూడా పదాలను, వాక్యాలను జ్ఞాపకం పెట్టుకునేవాడు. ఉపాధ్యాయులు కూడా సానుభూతితో వేణును దగ్గర కూర్చోబెట్టుకుని ప్రశ్నలు అడుగుతూ మాట్లాడేవారు. అక్కయ్యలు రాసుకుంటుంటే వేణు వారి పుస్తకాలలోని బొమ్మల వర్ణాలను చూసి ఆనందించేవాడు. అప్పటి వేణుకు రంగులను, రేయింబగళ్లను గుర్తింపగల కంటి చూపు ఉండేది. పగలైతే నడిచే దారిని కొంతవరకు గుర్తిస్తూ కొంత స్పర్శ జ్ఞానంతో ఆ పసికందు అడుగులు వేసేవాడు. కొంతకాలానికి అది అలవాటుగా మారి నిర్భయంగా నడిచేవాడు. కొన్ని సమయాలందు రాళ్ళు, మురికి కాలువలు ఉన్న చోట అక్కయ్యలు వేణును చేపట్టుకొని సహాయపడేవారు. బడి పిల్లలు కూడా అయ్యో పాపం అని తాము ఆడుకునే చిన్న చిన్న కర్రలతో చేసిన బాణాలను, తాటాకు కమ్మలతో చేసిన గిరికలను వేణుకిచ్చేవారు. అప్పుడు అతని ఆనందానికి అంతుండేది కాదు. రకరకాల పీకలను ఊదుతూ సందడిగా అందరితో గడిపేవాడు. గంటలు కొట్టగానే బడిలోకి వెళ్ళి కూర్చునేవారు. తర్వాత లంచ్ గంట కొట్టేవారు. అందరూ సంతోషంగా ఇంటికి వచ్చేవారు. అన్నం తిని మళ్ళీ బడికి వెళ్ళేవాడు. కానీ వేణు అక్కయ్యలు వేణును ఇంట్లోనే ఉండమనేవారు. మొదట అతను మారం చేసి తర్వాత ఒప్పుకునేవాడు. తర్వాత హాయిగా బంగ్లాపై పడుకొని తనలో తాను ఒకటి, రెండు, మూడు మొదలైన వాటిని, పాఠాల్లోని వాక్యాలను, పద్యాలను, కథలను నెమరు వేసుకుంటూ పల్ వల్లె వేస్తూ నిద్రలోకి జారుకునేవాడు. మళ్ళీ నాలుగు గంటలకు లేచి అక్కయ్యలతో, తమ్ముడు చెల్లెళ్లతో ఆడుకునేవాడు. తర్వాత వాకిళ్లలో పిల్లలతో చేరి అరుగులపై కూర్చునేవాడు. అప్పుడప్పుడు తన తోటివారు రమ్మంటే ఆడుకునేవాడు. లేదంటే తల్లి పక్కను, అమ్మమ్మ పక్కన కూర్చొని పిల్లల ఆనందం కేరింతలతో తాను కలిసిపోయేవాడు. దాదాపు ఎండాకాలమైతే ఎనిమిది గంటల వరకు అక్కడే గడిచిపోయేది. అక్కయ్యలు కిరోసిన్ దీపాల దగ్గర చదువుకుంటుంటే వేణు కూడా వా పక్కనే కూర్చొని వారిని వారి మాటలను వింటూ ఉండిపోయేవాడు. అప్పుడు తనకు చూపు లేదన్న బాధ అంతగా తెలియదు. అందరితో కలిసిపోవడమే ఆ వయసుకు తెలిసిన జ్ఞానం. భోజనాల తర్వాత బంగ్లా పైకి పోయి తండ్రి పాటలతో హాయిగా గడిపేవాడు. ఆ తర్వాత నిద్రపోయేవాడు. ఇది దినచర్యగా మారిపోయింది. నిరాటంకంగా సాగిపోయింది. కాలం కొన్ని సంఘటనలను కల్పిస్తుంది, తత్ఫలితాలను చూపిస్తుంది, మార్పులను చేర్పులను కలిగిస్తుంది, జీవితాలను ముందుకు నడిపిస్తుంది. ఈ కాల ప్రవాహానికి ఎదురీదడం ఎవరికీ సాధ్యం కాదు. వేణు ఒకనాడు బడికి వెళ్ళి కాలివేళ్లకు దెబ్బ తగిలించుకొని వచ్చాడు. రక్తం బాగా కారిపోయింది. రమాకాంత్ దానిని చూసి భరించలేకపోయాడు. వేణు ఏడవడం చూడలేకపోయాడు. ఆ గాయాలను కడిగి తుడిచి అయోడిన్ పెట్టి కట్టు కట్టించాడు. కానీ రమాకాంత్ మనసు వికలమైపోయింది. తన వేణుపై ఈగ వాలడం కూడా సహించే స్థితిలో లేడు. పైగా దారిలో ఎడ్లు, ఆవులు, బర్రెలు ఉంటాయి. వివేకం తెలియని పశువులు వేణును పొడిస్తే తాను తట్టుకోగలడా అని ప్రశ్నించుకున్నాడు. హృదయం ద్రవించిపోయింది. క్షణకాలం శరీరం వణికిపోయింది. ఒక దృఢ నిర్ణయం తీసుకున్నాడు. వేణును ఆనాటి నుండి పెద్దలు లేకుండా ఎక్కడికి పంపకూడదని, ఏదైనా అవసరమైతే ఇంట్లోనే కల్పించాలని, ఏ లోటు రాకుండా చేయాలని నిర్ణయించుకున్నాడు. అది ఇంట్లో శాసనమైంది.
వేణు బడికి మానేశాడు. బయటకు వెళ్ళడం అంటే ఇంటి ముందరి వాకిట్లోకి లేదా వీధి చివరగల పోచమ్మ ఇంటి వరకు మాత్రమే వెళ్ళాలి. శుద్ధోదనుడు తన కుమారుడైన సిద్ధార్థుడు ఒకనాడు రథంలో ఊరేగింపులో ఒక శవాన్ని, ఒక రోగగ్రస్తుణ్ణి, ఒక వృద్ధుణ్ణి చూసి సున్నితమైన చెది సున్నితమైన మనసు చెదిరిపోయి రథసారథిని ప్రశ్నించే ప్రశ్నించిన విషయం తెలుసుకొని తన కుమారునకు అంతఃపురంలోనే సకల సౌకర్యాలు కల్పించినట్లు రమాకాంత్ కొడుకు వేణుకు ఇంట్లోనే కాలక్షేపానికి కావలసిన ఏర్పాట్లను చేయసాగాడు. అందుకొరకు ఆ ఊర్లోనే మొట్టమొదట రేడియోను తీసుకొని వచ్చాడు. అప్పుడు రేడియో ధనవంతుల ఇళ్లకు మాత్రమే పరిమితమైంది. ఆకాశవాణి కేంద్రాలు కూడా ఆంధ్ర బ్రిటిష్లో విజయవాడలో తప్ప మరెక్కడా లేవు. వాటి మీడియం వేవ్ ప్రసారాల శక్తి బహుస్వల్పం. హైదరాబాద్ కూడా వేణు స్వగ్రామానికి వంద కిలోమీటర్ల దూరంలోనే ఉండడం వల్ల స్పష్టంగా వినపడేది. విజయవాడ సుస్పష్టంగా వినిపించేది. హైదరాబాద్ షార్ట్ వేవ్ ఉండడం వల్ల హైదరాబాదు షార్ట్ వేవ్ కూడా ఉండేది. లోనికి బయటకు రేడియో స్టేషన్ ధ్వని ఊగిసలాడుతూ వినిపించేది. అది దూర ప్రాంతాలకు కూడా అనుకూలంగా ఉండేది. ట్రాన్సిస్టర్ పద్ధతి మన దేశంలో అరుదు. అందువలన బస్సులలో, లారీలలో ఉపయోగించే డీజే డీజిల్ బ్యాటరీలను కరెంటు లేని ప్రాంతాలలో వాడుకునేవారు. అటువంటి ఖరీదైన రేడియోను వేణు కొరకు తీసుకువచ్చాడు రమాకాంత్. అప్పుడు అంటే పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో మూడు వందల రూపాయల ఖరీదు, బ్యాటరీ నలభై రూపాయలు. ఈ వార్త ఊరంతా పాకింది. అప్పట్లో రేడియో ప్రజలకు వింత విషయం. ఎక్కడో హైదరాబాద్లో మాట్లాడే మాటలు ఇంట్లో ఉన్న రేడియోలో వినిపించడం పెద్ద ఆశ్చర్యమే. అంతకుముందు గ్రామ్ఫోన్ ఆ గ్రామంలో ఉండేది. దాని గురించి వింతగా చెప్పుకునేవారు. ఒకసారి రమాకాంత్ కూడా తెప్పించి చూశాడు, విన్నాడు. ఒక మామూలు గుండ్రని బిళ్ళ ఒక ముళ్ళు సహాయంతో తిరుగుతూ పాటలు వినిపించడం పెద్ద వింత. వేణు చిన్నవాడైనా ఆ రహస్యం తెలుసుకోవడానికి రకరకాల ఊహలను తయారు చేసుకునేవాడు, చర్చించుకునేవాడు. అంటే ఒంటరితనపు జీవితానికై ఆలంబనమని గ్రహిస్తున్నాడన్నమాట. అప్పుడు రేడియోను అట్టాడబ్బాలోంచి తీసి బల్లపై పెట్టాడు రమాకాంత్ రెడ్డి. సర్పంచ్ కనుక చిన్నవాళ్ళు రావడానికి కూడా సాహసం చేయలేదు. అతని మిత్రులు, సన్నిహితులు మాత్రమే వచ్చారు. అప్పటి రేడియోకు ఏరియల్ తప్పక ఉండేది. దాన్ని డాబా పైన అమర్చారు. మరొక వైర్ను రేడియో నుండి తీసి ఎర్తగా పాతి పెట్టారు. టెంకాయ కొట్టి రేడియోను పెట్టారు. హైదరాబాద్ని కలిపారు. మాటలు చక్కగా వినిపిస్తున్నాయి. అది స్త్రీల కార్యక్రమం. అందరూ చాపపై కూర్చున్నారు. వేణు బంగ్లా మెట్లపై కూర్చొని గమనిస్తున్నాడు. అందరి చెవులు రేడియో మాటలపైనే ఉన్నాయి. తర్వాత మంగళం పాడారు, బాండ్ మార్చారు. షార్ట్ వేవ్ పైన హిందీ పాటలు వినవస్తున్నాయి. ఏ కార్యక్రమాలు ఎప్పుడు వస్తాయో, ఎన్ని రేడియో స్టేషన్లు ఉన్నాయో ఎవరికీ తెలియదు. ఒక్కొక్కరే వెళ్ళిపోతున్నారు. ఇతరులు ఉంటే వేణుకు చాలా ఇబ్బందిగా ఉండేది, చిరాకు కలిగేది. అతనికి చూపు లేదు.
రేడియో ఆకారాన్ని చూడడానికి, పనిచేసే విధానాన్ని తెలుసుకోవడానికి చేతులతో తడిమి చూడాలి. ప్రతి భాగాన్ని పరిశీలించాలి. పనిచేసే స్విచ్లను తెలుసుకోవాలి. ఆ కుతూహలం తీరాలంటే తనకు రాత్రి కావాలనుకున్నాడు. వయసుతో పాటు అభిమానం, బిడియం, అనుమానం, ఆలోచన మొదలైన సహజ గుణాలు అతనికి తెలియకుండానే మొలకెత్తుతున్నాయి. మనసును కలవరపరుస్తున్నాయి. ఒంటరితనాన్ని దరిచేరుస్తున్నాయి. వేణు జీవిత విధానాన్ని మారుస్తున్నాయి. సరికొత్త మలుపును తిప్పుతున్నాయి. రాత్రి అయింది. ఆ రోజంతా తండ్రి స్నేహితులు వస్తూనే ఉన్నారు. వేణు తండ్రి కానీ అక్కయ్యలు కానీ రేడియోను ట్యూన్ చేస్తూనే ఉన్నారు. తెలుగు, హిందీ కార్యక్రమాలు అయినవి కానివి రేడియో శ్రోతలకు వినిపిస్తూనే ఉంది. వేణుకు ఒక్కొక్క నిమిషం ఒక్కొక్క యుగంగా గడిచిపోతుంది. దాన్ని తనివి తీరా చూడాలన్న తహతహ పెరిగిపోతున్నది. రేడియో చుట్టూ మూగిన వారి మాటలను వింటున్నాడు, నవ్వుకుంటున్నాడు, తనలో తాను ఆశ్చర్యపోతున్నాడు. బంకుల్లో అంటే బంగ్లా కింద రేడియో, బంగ్లా పైన వేణు. కింది మాటలన్నీ స్ప స్పష్ట స్పష్టంగా వినిపిస్తున్నాయి. ఆసక్తి కలిగినప్పుడు మెట్లపై కూర్చొని వినేవాడు. ఒకటి రెండు సార్లు కిందికి వచ్చి కూర్చోమని తల్లి అక్కయ్యలు పిలిచారు. నాకు ఇక్కడే బాగుందన్నాడు. పది మంది ఉన్న చోట కూర్చోవడం అంటే భయం, బిడియం. తన వైపే తక్కిన కళ్ళన్నీ చూస్తున్నాయన్న అనుమానం, ఆ పైన ముచ్చెమటలు, అవన్నీ కలిసి వేణును ఉక్కిరి బిక్కిరి చేసేవి. సూదులతో గుండెను కుచ్చినట్లు బాధ కలిగేది. కాళ్ళు చేతులను గట్టిగా తాళ్లతో బంధించినట్లుండేది. అందరిలో తానొక్కడే అంధుడు, ప్రత్యేకమైన వాడు, చూడలేనివాడు, ఏమీ మాట్లాడలేనివాడు, ఏమి మాట్లాడాలో తెలియనివాడు. ఎంత ప్రయత్నించినా పెదవులు కదలడం లేదు, నాలుక మెదలడం లేదు. మనసంతా మొద్దుబారైనట్లయ్యేది వేణుకు. కట్లు తెంచుకొని వారికి దూరంగా పారిపోవాలనిపించేది, గట్టిగా అరవాలనిపించేది. ఏమీ చేయలేకపోతున్నాడు, ఏది చెప్పలేకపోతున్నాడు.